గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణమాసం ఆరంభమవుతుంది. మరి పాడ్యం నుండి లక్ష్మీదేవికి పూజ ఆరంభం చేసుకుంటాము. యథాశక్తి మహాలక్ష్మీదేవిని ఆరాధించుకుంటాం కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. ముఖ్యంగా పూజ గది, పూజా మందిరము, అందులో ఉండే వస్తువులు, సామాగ్రి, వస్తు సంచయం అంతా కూడా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. మరి అమావాస్య రోజున శుభ్రం చేయవచ్చా? అమావాస్య రోజున పూజ గది కదపవచ్చా? అమావాస్య రోజున ఫోటోలు అవన్నీ కూడా క్లీన్ చేయవచ్చా? ఇలాగా రకరకాల కామెంట్స్ వస్తున్నాయి, రకరకాల ప్రశ్నలు కూడా, సందేహాలు. ఇంతకు ముందు అయితే ఒకటి రెండు సందర్భాలు నేను వీడియో చేసినట్లున్నాను, చేస్తానండి ఈ విషయం గురించి. మరలా ఒకసారి చెప్తున్నాను, మీరు ఫ్రీగా ఉండి చేసుకోవాలి అనుకుంటే అమావాస్య రోజు కూడా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకోండి. శ్రావణ మాసం కాబట్టి మన యొక్క పండగలు ఉంటాయి. మంగళగౌరి వ్రతం వస్తుంది, తర్వాత శ్రావణ శుక్రవారాలు, తర్వాత పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతము, అలాగే శ్రావణ మాసంలో కృష్ణాష్టమి వస్తుంది. వరలక్ష్మి వ్రతము ఆ రోజు ఆ తిథి రోజున చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇబ్బందులు అభ్యంతరాలు ఉండి వాళ్ళ తర్వాత పౌర్ణమి రోజు చేసుకుంటారు. ఆ తర్వాత ఏదైనా శుక్రవారం రోజైనా చేసుకోవచ్చు. కానీ ఇల్లు అయితే శుభ్రంగా పెట్టేసుకోవాలి. పాడ్యం నుండి ఆరంభం చేసేసుకొని లక్ష్మీదేవికి ప్రతిరోజు కూడా యథాశక్తి పూజలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు శుభ్రంగా అమావాస్య రోజైనా సరే ఇల్లంతా కూడా బూజులు అవి దులుపుకొని చక్కగా కళకళ అడగల శుభ్రం చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే ఊడ్చుకొని తుడుచుకొని అంతా కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసేసుకొని ఏమైనా మార్చుకొని మరలా ఏదైనా ఉతికినవి కొత్తవి పరుచుకొని ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇవన్నీ పూర్తి చేసుకొని. ఇంకొందరు పాపము ఏమీ లేనప్పుడు పేపరు ఒక గూడులాగా ఇస్తారు, ఒక అలమారలాగా ఇస్తారు. చిన్న చిన్న ఇళ్ళల్లో ఏదైనా పేపర్, న్యూస్ పేపర్ అది వేసేసుకుని దాని మీదే ఫోటోలో పెట్టుకుంటారు, పెట్టుకోవచ్చు. ఏం కాదు, అమావాస్య రోజైనా కూడా ఆ గూళ్ళు అలమార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొత్త న్యూస్ పేపర్ వేసుకొని ఆ ఫోటోలు అన్నీ కూడా తీసి ఒక క్లాత్ వేసి శుభ్రంగా తుడిచేసుకోండి. మరీ కొంచెం మరకలు గాను ఆ పసుపు కుంకుమలు పెట్టుకుంటారు కదా, ఆ మరకలు వదలట్లేదు అనుకుంటే తడి క్లాత్ తీసేసుకొని ఫోటోలు అన్నీ కూడా చక్కగా తుడుచుకొని రెడీ చేసేసుకొని పెట్టుకోండి. అలాగే చిన్న చిన్న విగ్రహాలు లాంటివి ఏమైనా ఉంటే ఆ విగ్రహాలని అమావాస్య రోజైనా సరే శుభ్రంగా, అంటే మనమైతే సాంప్రదాయం ప్రకారము స్నపన తిరుమంజనం అంటాం అనమాట. అలా కాకుండా కొంచెం చింతపండు అది చిన్న చిన్న విగ్రహాలు కొందరు పెట్టుకుంటారు, రాగివి, వెండివి, ఇత్తడివి చిన్న చిన్న ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా ఉంటే ముందు రోజు క్లీన్ చేసుకోవచ్చు. అంటే క్లీన్ కూడా చేసేసుకొని అక్కడ పెట్టేసుకోండి. ఇంకొన్ని విగ్రహాలు ఉంటాయి, బొమ్మలు అంటాం. ఏంటంటే ఇవి ఇవేంటి ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంటారు అన్నమాట. దాంతో చేసిన మట్టి విగ్రహాలు ఊరికి కొందరు పెట్టుకుంటారు. అవన్నీ బొమ్మలకి ఎందుకు వస్తాయి అన్నమాట, పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇంకా మార్బల్ విగ్రహాలు, మార్బల్ అంటే మార్బల్ పౌడర్ తోటి పోత పోసి ఇప్పుడు నలుపు తెలుపు రంగుల్లో కూడా చక్కటి నగీషీలు వేసేసి కూడా విగ్రహాలు వస్తాయి. లక్ష్మీదేవి అవన్నీ పెట్టుకుంటారు. వెంకటేశ్వర స్వామి దేవుని నల్ల విగ్రహం వస్తుంది. ఈ మార్బల్ పౌడరు మొత్తము మోల్డ్లో పోసేసి చేస్తారు, చాలా బాగా కళగా ఉంటున్నాయి. అవన్నీ కూడా బొమ్మల కిందకు వస్తాయి, వాటిని మీరు పెట్టుకోవచ్చు.
అర్థమవుతుంది కదా, ఏమీ కాదు. చక్కగా పెట్టుకొని ఒక పూలదండ అది వేసేసుకోవచ్చు. అలాంటి విగ్రహాలకు అభ్యంతరం లేదు. అవన్నీ ఏంటంటే ఒక ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన కొన్ని రకాల ప్రాసెస్ల ప్రకారము ఈ మార్బల్లో మిగిలిపోయిన పొళ్ళు ఉంటాయి కదా, ఆ పొడులు బ్లాక్ కలర్ లేదా వైట్ కలర్లో నీట్గా మౌల్డుల్లో పోసేసి మౌల్డులో వేసేసి తీసేస్తారు అన్నమాట. తీసి పైన కొంచెము అలంకారం అది చేస్తున్నారు. అవన్నీ కూడా చెప్పాలనుకుంటే మనకి వాటిని విగ్రహం కాదు బొమ్మ అంటాం మనము. ఏ దేవుడి బొమ్మ అనేవాళ్ళు కదా పూర్వము, దేవుడి బొమ్మలు అంటే ఇవి. ఇవి కూడా ఫోటోల కింద లెక్క. ఇలాంటివి కూడా పెట్టుకొని ఆనందించవచ్చు. ఏమవుతుంది, ఓ దండ వేసుకోవాలనిపిస్తుంది. విగ్రహాలు పెట్టేస్తే కాస్త చేయడం ఎక్కువ కదా సేవ, కుదరని వాళ్ళు ఇలాంటి బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మెటల్తో చేసిన దేవుడి బొమ్మలు అవి పెట్టకండి. ఈ మార్బల్ పౌడర్తో చేసిన మంచి ప్రత్యామ్నాయం. శుభ్రంగా పెట్టుకొని ఒక పూలదండ ఏదైనా వేసేసుకొని పూజించుకోవచ్చు. తెల్ల మార్బల్ పౌడర్తో కూడా వస్తున్నాయి లక్ష్మీదేవి బొమ్మలు, ఇలాంటివి వస్తున్నాయి. వాటిని బొమ్మలు అంటారు. బొమ్మలు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పాత రోజుల నుండి కూడా ఏదో అప్పట్లో మట్టి బొమ్మలు ఉండేవి దేవుడివి. ఇప్పుడంటే రకరకాలు వస్తున్నాయి మార్బల్ పౌడర్తో చేసినవి ఇలాంటివి. పాత రోజుల్లో మట్టి బొమ్మలు అనేవాడు. దేవుడి మట్టి బొమ్మలకి పెయింట్లు అవి వేసి తట్టల్లో పెట్టుకొని తీసుకొచ్చి అమ్మితే ఏదో సరదాగా ముచ్చటపడి వాళ్ళకి నచ్చిన దేవుడి బొమ్మ కొనుక్కొని పెట్టుకునేవాళ్ళు గూట్లో. ఇవన్నీ ఏంటంటే ఫోటోల కింద లెక్క. వీటికి పెద్ద కైంకర్యం అంటే ఎక్కువ సేవ అక్కర్లేదు. మనకు కూడా ఏదో మన ముందు ఒక విగ్రహం ఉంది అనే భావన కలుగుతుంది అనమాట. ఇవన్నీ మంచి ప్రత్యామ్నాయం పెట్టుకోవచ్చు. విగ్రహాలు అంటే ఇత్తడి పెద్ద పెద్దవి అనమాట. పెద్ద పెద్దవి ఇత్తడివి, పెద్ద పెద్దవి రాగివి, ఇంకా పంచలోహాలు అయితే ఇంకా చాలా చేయాలి. వీటికి వస్త్రాలు కట్టి పెద్దవైతే ఒక 4-5 ఇంచెస్ పైవైతే వస్త్రాలు కట్టి అన్నం నైవేద్యం వండి కొంచెము సేవ అది చేయాల్సి ఉంటుంది. కాబట్టి తెలిసి తెలియక లక్ష్మీదేవి పెద్ద పెద్ద విగ్రహాలు అవన్నీ కొనుక్కొచ్చుకుని పెట్టుకోకండి. అంటే కొనుక్కోవాలనుకుంటే ఏదైనా ఒక 3 ఇంచెస్ లోపల, 3-4 ఇంచెస్ లోపలగా చిన్నవి ఉండే అనమాట. పెద్ద పెద్దవి కొంచెం 5 ఇంచులకు పైన ఉండేవి. అలాంటి విగ్రహాలు కొనుక్కొచ్చినారనుకోండి, ఇత్తడి, రాగి, కంచు, వెండి, పంచలోహాలు ఇంకా పవర్ఫుల్. తెచ్చి పెట్టేసి పూజ చేయడం మొదలు పెట్టేస్తే కొద్దీ వాటిలో శక్తి పెరిగిపోతూ ఉంటుంది విగ్రహాల్లో. వస్త్రాలు కట్టాలి, ఒక మనిషి ఉంటే ఎలా చేయాలో అలాగే చేయాలి. ఈ విషయం నేను ఇంతకుముందు కూడా చెప్పాను, గుర్తుపెట్టుకొని శ్రావణ మాసానికి లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఆలోచన చేసుకోండి. మేము ఇంత చేయలేమనుకునే వాళ్ళు విగ్రహాల బదులుగా బొమ్మలు మంచి ప్రత్యామ్నాయము. ఈ మౌళ్ళులో వేసినవి ఏంటితో ఏదో రెగ్జిన్ ఏదో అంటారు అనమాట, వాటితోటి పోత పోసి చేసినవి రకరకాల ముచ్చట్ల గణపతి బొమ్మలు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాధాకృష్ణ అంటే రకరకాల బొమ్మలు వస్తున్నాయి కదా, బొమ్మలు పెట్టేసుకోవచ్చు. మీకు కూడా విగ్రహాలు పెట్టుకున్నట్టు కంటికి ఇంపుగా ఉంటుంది, కరువు తీరుతుంది, కోరిక తీరుతుంది, ఆనందంగా అనిపిస్తుంది. విగ్రహాలకు చేస్తున్నట్లుగా ఎక్కువ కైంకర్యాలు అవేమి చేయక్కర్లేదు. కాబట్టి అవి పెట్టుకోవాలనుకుంటే అలాంటివి ఏదైనా పెట్టుకోండి. అవి విరిగిపోయినా ఏం కాదు, పక్కన పడేసేసి ఇంకోటి తెచ్చి పెట్టుకోవచ్చు. ఫోటోలు ఎంతో అంతే. కాకపోతే మన కళ్ళ ముందు ఒక మూర్తి, ఒక బొమ్మ ఉంది, ఒక ఆనందం, తృప్తి కోసం, మనకి ధ్యానం కుదరడం కోసం మంచి ప్రత్యామ్నాయం అలాంటివి చేసుకోండి. లక్ష్మీదేవి పెద్ద పెద్దవి ఇత్తడి, వెండి, రాగి, ఇంకా పంచలోహాలు ఇంకా పవర్ఫుల్ అలాంటివి తెచ్చిపెట్టుకునేటప్పుడు దయచేసి వాటికి కొన్ని పనులు ఉంటాయి. అంటే చక్కగా అభిషేకాలు చేసి ప్రాణ ప్రతిష్ట, వస్త్రాలు కట్టాలి, ప్రతిరోజు నైవేద్యము, ఆచారాలు అవన్నీ విధిగా పాటించాలి, లేకపోతే దోషాలు కూడా ఉంటాయి. కాబట్టి అలాంటివి ఈ లోహాల విగ్రహాలు ఏమైతే ఉంటాయి, పంచలోహాలు, రాగి, ఇత్తడి, వెండి, ఇలాంటి వాటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అవి కూడా ఏదో 3 ఇంచులు 4 ఇంచులు చిన్న చిన్నవి అయితే పర్వాలేదు, కానీ పెద్దవయ్యే కొద్దీ ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. కాబట్టి ఈ శ్రావణ మాసానికి లక్ష్మీదేవి విగ్రహాలు కొనుక్కోవాలి అనేవి రకరకాల వీడియోస్ అవి చూసేసి టెంప్ట్ అయ్యే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీకు అంత టైం లేనప్పుడు, నియమాలు పాటించలేనప్పుడు విగ్రహం కంటే కూడా బొమ్మలు మంచి ప్రత్యామ్నాయం, బొమ్మలు లాంటివి పెట్టుకోండి. చక్కగా ఆ బొమ్మలు కూడా గుడ్డతో తుడిచేసేసి క్లీన్ చేసుకోవచ్చు. అమావాస్య రోజైనా కూడా మొత్తం అంతా శుభ్రం చేసేసుకొని పెట్టుకొని ఆ తర్వాత పాడ్యమి రోజు, శ్రావణ మాసం మొదటి రోజు చక్కగా మీరు అన్నీ శుభ్రం చేసుకొని పెట్టినాం కాబట్టి పని తేలిగ్గా ఉంటుంది, హడావిడి లేకుండా తేలికగా పూజ పూర్తి చేసుకునేటట్లుగా ప్రయత్నం చేసుకోండి. మళ్ళీ ఆఫీసులో హడావిడులు ఇవన్నీ ఉంటాయి కదా, రోజు చేసే పనులు శ్రావణ మాసం కదా అని తప్పుతాయా, తగ్గుతాయా? కాబట్టి ఎప్పటిలాగే కాస్త తులసి పూజ చేసేసుకోండి. తులసి పూజ దగ్గరే ఆటోమేటిక్గా లక్ష్మీ పూజ కూడా అయిపోతుంది. ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను నేను. ఇంట్లో కూడా చిన్న దీపారాధన అది చేసేసుకొని యథాశక్తి అమ్మవారి నామాలు చెప్పుకొని, లేదా లక్ష్మీ క్షీర సముద్రరాజతనయం అనే ఆ శ్లోకం పాడుకొని అమ్మవారికి నమస్కరించుకుని యథాశక్తి ఎప్పటిలాగే చేసేసుకోండి. ఇవి నేను ఎవరికి చెప్తున్నానంటే ఎవరు బిజీగా ఉంటారు, ఇంటి పనుల్లో బిజీగా ఉంటారు, ఇల్లు చూసుకుంటారు, లేదంటే బిజీగా ఉద్యోగాలకు పెడతారు, అలాంటి వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నాను. ఫ్రీగా ఉండేవాళ్ళు, కాస్త కుదిరిన వారు కూర్చొని పెద్ద పెద్ద ఒక గంట 2 గంటల పూజలు కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం, తప్పేమి కాదు. ఎంతసేపు చేసుకున్నా పూజలు చేసుకుంటే తప్పేముంది? టీవీలు, సీరియల్స్, సినిమాలు, ఫోన్లు అనుకుంటే సమయం వృధా కాలక్షేపం చేయడం కంటే కూడా పూజలు చేసుకోవడం మంచి విషయమే కదా. నేను చెప్తుంది ఏంటంటే కాస్త తొందరగా తెమలాలి, మరలా ఆఫీసులో పరిగెత్తాలి, లేదా ఇంటి పనులన్నీ చూసుకుంటూ బాధ్యతల్లో తల మునకలే ఉంటారు కొందరు, బిజీగా ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, తేలిగ్గా అయ్యేటట్టు చూసుకోండి. అమావాస్య రోజున ఏమీ కాదు, పూజా మందిరం శుభ్రం చేసుకోవచ్చు. ఏదైనా సరే సేవాభావనతో చేయడం వలన ఎప్పుడు ఏ దోషం ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. కాస్త మురికి దుమ్ము పట్టి ఉన్న పూజా మందిరాన్ని శుభ్రంగా తుడుచుకోవడము, క్లీన్ చేసుకోవడము, ఫోటోలు లేదంటే బొమ్మలు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని చక్కగా అమర్చుకోవడం అనేది భగవంతుడికి మనం చేస్తున్న ఒక సేవ. సేవ చేయడానికి ఎప్పుడైతేనేమిటి, మరలా ఆ రోజు లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అమావాస్య రోజున ఏదో క్లీన్ చేసేసుకుంటే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి అంటే ఇలాంటి చిన్న చితక విషయాలు కూడా ఆవిడ అలిగి అటకెక్కుతుందా లక్ష్మీదేవి? చిన్న చితక విషయాలకి మనమే అలగమే, ఇళ్లలో ఉండే మహిళలము పోనులను వదిలేసి ఊరుకుంటా ఉదార హృదయంతో ఆవిడెందుకు కలుగుతుందండి? ఈ లోకాలన్నింటినీ పోషించే ఆవిడ జగన్మాత భగవతి మహాలక్ష్మీదేవి చిన్న చిన్న విషయాలకి అలిగేసి ఇల్లు వదిలి వెళ్ళిపోయి మనకు దరిద్రం పట్టిస్తుందా అంటే ఆవిడేమైనా శాడిస్టా? ఈ పిచ్చి ప్రచారాలు ఏమి నమ్మకండి. భగవత్ కైంకర్య రూపంగా ఎప్పుడైనా కూడా పూజ మందిరం శుభ్రం చేసుకోవచ్చు, సర్ది పెట్టుకోవచ్చు.
కాబట్టి హాయిగా అమావాస్య రోజున చేసేసుకొని శ్రావణ మాసానికి రెడీ అయిపోండి. అలాగే శ్రావణ మాసంలో ఈ విగ్రహాలు అవన్నీ కొనుక్కోవాలి అనే టెంప్టేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఆలోచించుకొని మీ మీ పరిస్థితుల్ని, ఇంటి పరిస్థితుల్ని, ఇంటి ఆచారాన్ని బట్టి చేయగలరా లేదా ఆలోచించుకొని చేయగలిగితే ఎత్తడవో పంచలోహాలో విగ్రహాలు పెట్టేసుకుని ఆచారాలు నియమాలు పాటిస్తూ చేసుకోండి. చెయ్యలేని వాళ్ళు వాటి ప్రత్యామ్నాయంగా రకరకాల బొమ్మలు వచ్చాయి. బొమ్మలు మీరు ఎంత పెద్దవి కావాలన్నా పెట్టుకోవచ్చు. బొమ్మలు ఎంత పెద్ద పెట్టుకున్నా సరే ఫోటోల కింద లెక్క. శుభ్రంగా పెట్టేసుకొని మీ కోరిక తీర్చుకోండి, ఏం పర్వాలేదు. బొమ్మలైనా ఫోటోలైనా ఏమైనా ఎదురుగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ పూజ చేసే కాసేపు చూస్తూ ఉంటాం కాబట్టి ధ్యానం కుదురుతుంది. కాబట్టి మనకి లాభమే కానీ నష్టమేం లేదు. అదండి విషయం. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.